తిరుపతి జిల్లా నాయుడుపేటలోని బిరదవాడ వద్ద గల టిడ్కో ఇళ్ల వద్ద ఏర్పాటు చేసినటువంటి అవగాహన సదస్సులో సూళ్లూరుపేట శాసనసభ్యురాలు Nelavala Vijayasri, TDP incharge Nelavala Subrahmanyam, TDP ప్రముఖ నాయకులు సిరసనం భేటీ విజయభాస్కర్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో హౌసింగ్ డిపార్ట్మెంట్ లో అనేక అవకతవకలు జరిగాయని, ఇప్పటి మన ప్రభుత్వం వాటిని పరిగణలోకి తీసుకుని వాటిని సరిచేసి పేద ప్రజలకు సొంతింటి కలను నెరవేర్చే విధంగా చర్యలు తీసుకుంటుందని, అందులో భాగంగానే ఈ అవగాహన సదస్సును ఏర్పాటు చేయడం జరిగిందని, త్వరలోనే ఈ ఇళ్లను సిద్ధం చేసి మరియు ఇప్పటికీ ఇళ్లు లేని ఇబ్బంది పడుతున్నటువంటి పేద ప్రజలకు కొత్త ఇళ్లను మంజూరు చేసి ప్రజలకు అందచేయడం జరుగుతుందని, ఇందులో ఎవరికి ఏ అనుమానాలు ఉన్నా హౌసింగ్ అధికారులను, సచివాలయ సిబ్బందిని అడిగి తెలుసుకోవచ్చని ఆమె తెలియజేశారు.
చాలా మంది ఉన్నారు. ఆ ఉద్దేశంతోనే మన చంద్రబాబు నాయుడు గారు ఈ టిడ్కో ఇళ్లను నిర్మించడం జరిగింది. నాయుడుపేటలో 2000 పైచిలకు, అలాగే సూళ్లూరుపేటలో 3000 ఇల్లులు టిడ్కో ఇల్లు నిర్మించడం జరిగింది. అంటే మన సూళ్లూరుపేట నియోజకవర్గం మొత్తంలో 5000 ఇల్లు కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. కానీ అనుకోని పరిస్థితుల్లో అవి ఆగిపోవడం వల్ల గత ప్రభుత్వం వాళ్ళు దాన్ని పూర్తి చేయకుండా, పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేయకుండా అవి ఆపేశారు. కానీ ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఖచ్చితంగా ఈ టిడ్కో ఇళ్ళని వీలైనంత తొందరగా పూర్తి చేసి లబ్ధిదారులకి అందజేస్తాము. అలాగే ఇప్పుడు శాంక్షన్ చేసిన 218 ఇళ్ళు ఈ డిసెంబర్ లోపు ప్రతి ఒక్కరూ కట్టుకొని వాటిని సద్వినియోగపరచుకోవాలి. ఎందుకంటే తర్వాత మీకు హౌస్ శాంక్షన్ అవ్వదు కాబట్టి. అలాగే తాపీ మేస్త్రులైనా ఈ లోన్ విషయం అయినా సరే హౌసింగ్ వాళ్ళు, డిపార్ట్మెంట్ వాళ్ళు మీకు అందుబాటులో ఉంటారు. మీకు అలాంటి సహాయం కావాలన్నా చేస్తారు. ఇంకొన్న 3 నెలల్లో కంప్లీట్ చేయని వాళ్ళందరూ కంప్లీట్ చేస్తే పేమెంట్లు మన చంద్రబాబు నాయుడు గారు వెంటనే 3 రోజుల్లోనే అందజేస్తామన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించి ఈ వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. సొంత ఇంటి కలని ప్రతి ఒక్కరూ నెరవేర్చుకోండి. మన నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు మన రాష్ట్రంలో ఈ 5 సంవత్సరాల్లో మన రాష్ట్రంలో ఎక్కడ పేదవాడు ఇల్లు లేని వాళ్ళు ఎవరు కనిపించకుండా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం మొత్తం ప్రయత్నం చేస్తున్నారు. మన సూళ్లూరుపేట.